Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో లవర్స్ చూడొచ్చు, wife and husband no contact or సపరేషన్లో చూడవచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎవరైనా చూడొచ్చు ఈ వీడియోని. సో ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక 30% రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా గమనించండి. ఓకేనా? ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. సో డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ అంటే జాబ్ ఆర్ కెరియర్ ఓరియంటెడ్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. ఓకేనా? ఓకే. సో థర్డ్ పార్టీ వచ్చేసి మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీ గురించి ఏమనుకుంటున్నారు, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. ఓకేనా? ఓకే. సో మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు? ఓ ఇక్కడ మీ పార్ట్నర్, సో మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది కన్ఫామ్గా, 3 ఆఫ్ స్వార్డ్స్. సో తన విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా మీరే. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? సో మీరు చాలా సీక్రెట్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. సో మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకొని ఉన్నారు. ఏదో రహస్యాన్ని దాస్తున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంట్రోవర్ట్గా ఉన్నారు. సో మీకు నమ్మకం ద్రోహం చేయాలని అనుకుంటున్నారు వీళ్ళు. మీ లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని అనుకుంటున్నారు వీళ్ళు. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? సో థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎంత త్వరగా వీలైతే ఎంత త్వరగా రావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి ఖచ్చితంగా. సో అందుకని ఇక్కడ కరెంట్ సిచ్యువేషన్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూపించింది. సో మీ థర్డ్ పార్టీ వచ్చేసి మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. సో ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి?
సో మీరు వచ్చేసి ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్కి మీరు ఎంతైతే ప్రేమను, ఎమోషన్స్ని ఇస్తున్నారో అట్లాంటి ప్రేమ ఎమోషన్స్ని మీ పార్ట్నర్ నుంచి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. అలాగే మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇద్దరు కూడా ఇక్కడ ఏంటంటే ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పర్సన్ గురించి? థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పర్సన్ గురించి? సో థర్డ్ పార్టీ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. వీళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఆలోచనలో కూడా ఉన్నారు థర్డ్ పార్టీ మీ పర్సన్ విషయంలో. సో థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ గురించి? థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది అసలు? సో థర్డ్ పార్టీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే సో మీ లైఫ్లో ఇంకెవరైనా పర్సన్ ఉన్నారా లేదా అని చెప్పేసి థర్డ్ పార్టీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. సో వీళ్ళు ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. సో మీ యొక్క పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? Person past, present and future. So me past, present and future. So పాస్ట్లో మీరు మీ పార్ట్నర్తో కమ్యూనికేషన్ చేశారు, అంటే కమ్యూనికేట్ అయ్యారు మీరు పాస్ట్లో మీ పర్సన్తో. మీరు అంటే ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా మీ కమ్యూనికేషన్ అనేది కొనసాగింది. సో ప్రజెంట్ వచ్చేసి మీరు ఒక లవర్స్ అండి. మీరు ఒక డివైన్ కౌంటర్ పార్ట్ మీరు. సో మీ ఇద్దరిది కూడా ఒక soulmate connection, past life connection. అంటే మీ ఇద్దరికి కూడా ఒకే రకమైన ఆలోచనలు, ఒకే రకమైన యాక్షన్స్ ఉంటాయి. So divine comfort part మీరు ఇద్దరు కూడా. సో ఫ్యూచర్లో వచ్చేసి మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు. అలాగే మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉంటారు. సో మీరు వచ్చేసి చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేశారు. చాలా ఆర్గ్యుమెంట్స్ వచ్చాయి పాస్ట్లో మీకు. సో ప్రజెంట్ వచ్చేసి మీ ప్రేమను మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఫ్యూచర్లో ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకోవాలి, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో వీళ్ళు వచ్చేసి వెరీ ప్రాక్టికల్ పర్సన్ అండి మీరు. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా అసలు? మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి వస్తారా లేదా?
నో. సో ప్రస్తుతానికైతే వీళ్ళు థర్డ్ పార్టీని వదిలి వచ్చే సిచ్యువేషన్ అయితే లేదండి. కానీ థర్డ్ పార్టీ, సో వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేరు. సో మీ పర్సన్ మేషరాశి నుంచి సింహరాశి వరకు ఉంటే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఏరిస్, లియో, సాగిటేరియస్ అంటే మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. కర్కాటకం, వృశ్చికం, పైసిస్, మీనరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకే, సో ఒకవేళ మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే so death card, major arcana, new birth card. So మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సింహరాశి అయితే మీతో మీరంటే మీ పార్ట్నర్కి చాలా ఇష్టం ఉందండి. సో చాలా డిజైర్ ఉంది, మీ మీద చాలా కోరికలు ఉన్నాయి. మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ధనస్సు రాశి అయితే ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, egoistic person, feelings and emotions balance ఉంచుకున్నారు. కర్కాటక రాశి అయితే తన డీపర్ ఎమోషన్స్లో మీరే ఉన్నారు. వృశ్చిక రాశి అయితే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే మీరు మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, తెలిసిన వాళ్ళతో ఈ రిలేషన్షిప్ గురించి డిస్కస్ చేస్తున్నారు మీరు. మీనరాశి అయితే ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు. ఇది బిజినెస్ ఆఫర్ అయినా ఉండొచ్చు, లవ్ ఆఫర్ అయినా ఉండొచ్చు. మిథున రాశి అయితే సో మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ చాలా. సో తులారాశి అయితే సో మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు వీళ్ళు, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. సో కుంభరాశి అయితే మీరు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు, మీ మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది. వృషభ రాశి అయితే కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో, కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలని కూడా అనుకుంటున్నారు. కన్యా రాశి అయితే ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే సో మీ ఇద్దరికి కూడా అన్కండిషనల్ లవ్ ఇది, ఒక సోల్మేట్ కనెక్షన్ ఇది, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఇది. సో డివైన్ కౌంటర్ పార్ట్ అన్నమాట మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.